గారికి, పాయం గోపాల్ గారికి, తిరుపతన్న గారికి, బాలస్వామి గారికి, చిన్ని కృష్ణ గారికి, నరసింహారెడ్డి గారికి, సుధీర్ రెడ్డి గారికి, ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఒక్కరికి ఓటేస్తే మాకేంది, లేదా మాకు ఈరోజు వాళ్ళు రెండు వేలు ఇస్తారో మూడు వేలు ఇస్తారో అనేటువంటి భ్రమలు పెడతా ఉన్నారు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డిని గెలిపించడం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆకాంక్ష, ప్రజలను ప్రజల సమస్యలు మాట్లాడేటువంటి వ్యక్తి, ఆయన యొక్క గొంతును, తద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల ప్రజల గొంతును బతికించడం వాళ్ళు ఇవాళ మల్కాజ్గిరి పార్లమెంటు ప్రజలైతారని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ ఇందాక మన వాళ్ళు చెప్పినట్టుగా ఎనభై మంది ఎమ్మెల్యేలు గెలిచినా కూడా మరి ఇంకా ఆయనకు సరిపోకుండా బకాసురుని లాగా ఇంకెవ్వరు ఉండొద్దు, అందరినీ నేనే పీల్చుకోవాలని ఏదో ఒక దేవుని సినిమాలో పెడతారు, ఆ అంటే అందరు నోట్లకు వచ్చినట్టుగా ఆ రకంగా ఎమ్మెల్యేలను, గెలిచిన ఎంపీలను, ఓడిపోయిన వాళ్ళని ఎవ్వరు ఉండొద్దు, మాట్లాడొద్దు అంటే ఇవాళ ఇక్కడ చూస్తే సంఘం అన్ని బాగానే ఉన్నాయని అనుకుంటే లోపాలు కనపడే మనకు. ఈ నలుగురిలో కూడా అడిగేటువంటి వ్యక్తులు ఉన్నప్పుడే లోపాలు కూడా తెలుస్తాయి. కానీ అట్లా తెలియకుండా, ఎవరు అడగకుండా, ప్రశ్నించకుండా భయభ్రాంతులకు గురి చేయాలి, లేదా అందరినీ లొంగ తీసుకొని దగ్గర పెట్టుకోవాలి. ఇది ఈరోజు KCR అనుసరిస్తున్నటువంటి విధానం. ఇలాంటి విధానము నిజాం కాలంలో ఉండొచ్చు, కానీ నియంతలు ఎప్పుడు కూడా ఎక్కువ రోజులు పాలించలేదు. అలాంటి నిజాంకు వ్యతిరేకంగా పోరాటాలు జరిగినాయి, దొరలకు వ్యతిరేకంగా పోరాటాలు జరిగినాయి. ఇప్పుడు తెలంగాణ కావాలని పోరాటం చేయడం జరిగింది. ఈ రోజు రోజుకు మనం స్వేచ్ఛను సాధించినాం. స్వేచ్ఛ వచ్చి వచ్చి ఎడిపోయిందంటే మళ్ళీ KCR కుటుంబ పాలనకు పోవడం, మనం ఇంత చైతన్యవంతము, ఇంత చదువులు వచ్చి, ఇంత పెరిగి, జ్ఞానం పెరిగి ఒక కుటుంబం కింద బతికేటువంటి పరిస్థితి రావడం నిజంగా దురదృష్టం తప్ప మరొకటి కాదు. కాబట్టి ఇవాళ కార్పొరేటర్ల పరిస్థితి చూస్తే కమిషన్లు ఇవ్వకుంటే, బిల్డింగ్ కడతా అంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వకుంటే కట్టేసి కొట్టిన సందర్భాలు ఇదే హైదరాబాద్లో వాట్సాప్లలో మనం చూసినాం. ఈరోజు మీరు అందరు ఉన్నటువంటి భూములను కూడా మరి లాగేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో కూడా ప్రభుత్వం చేస్తా ఉంది. రేపు ఇక్కడ ఇక్కడ రాష్ట్రంలో మనం ప్రతిపక్షం, కానీ కేంద్రంలో ఖచ్చితంగా Congress ప్రభుత్వం అవుతుంది. మంత్రి రేవంత్ రెడ్డి అవుతాడు. రేవంత్ రెడ్డి ప్రతిపక్ష హోదాలో మీ సమస్యల మీద ఇక్కడ మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేసేటువంటి ఒక వ్యక్తిని మీరు పార్లమెంటుకు పంపిన వాళ్ళు అవుతారు. మీ గురించి మీరు ఆలోచించకండి, కానీ అందరూ చూస్తున్నారు. రేవంత్ రెడ్డి మొన్న ఓడిపోయినప్పుడు అందరూ బాధపడతారు, బాధపడిన వాళ్ళు ఎవరు లేరు. అరే ఒక్కరు గెలిస్తే బాగుండు, ఒక్కరు గెలిస్తే బాగుండదు. ఎందుకు అంటే మాట్లాడేటువంటి వ్యక్తి కావాలని. కాబట్టి ఈరోజు మనం ఇంకొకటి ఆలోచిద్దాం. తెలంగాణ రావాలన్నాం, పోరాటాలు చేసినాం. పాపం సోనియా గాంధీ ఆంధ్రలో పార్టీ పోతుందని తెలిసినా కూడా తెలంగాణ ఇచ్చింది. అక్కడ పోయింది, ఇక్కడ పోయింది. పోయిన తర్వాత ఉన్నటువంటి వాళ్ళని కూడా ఒక కృతజ్ఞత లేనటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే తెలంగాణ ఇచ్చిర్రు. మరి నేను, నా కుటుంబం, నా బిడ్డ, అల్లుడు అందరం మంత్రులు, ఎంపీ ఎమ్మెల్యేలు అయినాం, రాష్ట్రాన్ని మంచిగా పరిపాలిద్దామని అనుకోలే. అసలు ఎదుటోళ్ళు ఎవరు ఉండొద్దని మొత్తం Congress, మొన్నటిదాకా తెలుగుదేశాన్ని ఖాళీ చేయాలన్నారు. ఇప్పుడు Congress ఏమన్నా ఏం చేసింది? ఒక ప్రాంతంలో పార్టీని త్యాగం చేస్తే రెండో పార్టీలో నువ్వు గుంజుకున్నావు, అయినా కూడా తెలంగాణ ఇచ్చినటువంటి సోనియమ్మ గారికి ఈ ఒక్క ఓటేసి కే మరి రాహుల్ గాంధీ గారు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తిరుగుతూ డైనమిక్ లీడర్గా ఎదిగింది. మనము తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి రుణం తీర్చుకోవడం కోసం ఈ ఒక్క ఓటు రేవంత్ రెడ్డికి వేయండి. తద్వారా రాహుల్ గాంధీ ప్రధాని అయితే ఇవాళ రాష్ట్రంలో ఈ కుటుంబ పాలన, కుటుంబ దోపిడీ అరికట్టగలుగుతారు. అదే విధంగా ఇచ్చినటువంటి హామీలు అమలైతే ఈరోజు భూమి ఉన్నోళ్లకు ఆ నాలుగు వేలు అన్నారు. భూమి లేకుండా పేద మరి వాళ్ళకి ఏమన్నా వచ్చిందా? మీలాంటి కార్పెంటర్స్ కావచ్చు, లేకుంటే మేము మొన్న మా వాళ్ళు కూడా చాలా మందికి భూములు ఉన్నాయి, కానీ పట్టాలు లేవు. పట్టా లేకుండా భూమి లేదు, డబ్బులు లేవు. మరి ఏంటిది? నువ్వు వంద ఎకరాలు ఉన్న వాళ్ళకు ఇస్తివి, వంద ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకేమో నాలుగు రైతు బంధు వర్తించింది. ఇలా ఎకరం ఉన్న వాళ్ళకేమో ఒక్క పట్టా లేదని చెప్తే పట్టాలు ఎవరి పేరు మీద వెనకట ఉన్నటువంటి భూస్వాములు ఆ స్వాములకు వాళ్ళు అమెరికాలో ఉన్నా కూడా పిలిచి ఇచ్చాడు. కానీ ఈ రోజు Congress ప్రభుత్వ హయాంలోనే మనకు వంద రోజుల పని కల్పించారు పల్లెలలో, మీకు తెలుసు. పని లేనటువంటి వాళ్లకు వంద రోజుల పని కల్పించి ఒక ఉపాధి హామీ ఇచ్చారు. అదే విధంగా ఈరోజు తెలంగాణ ఇచ్చారు. మాలాంటి ఏరియాలలో అటవీ రాజ్యంలో పోడు భూముల మీద హక్కు పట్టాలు ఇస్తే ఈ ప్రభుత్వం వచ్చినాక గుంజుకొని మొన్న ఒక శవాన్ని కాలేయడానికి కర్రలు తీసుకుపోతాంటే కూడా తీసుకుపోయి కొట్టిండు. ఇప్పుడు ఇలా KCR మా దగ్గరకు వచ్చి మా అబ్బాయిలు వచ్చి ఆపద మొక్కులు మొక్కినట్టుగా మీకు పట్టాలు ఇస్తే నాకు ఓట్లేండి అని ఇప్పుడు అంటాడు. అంటే ఈ ఈ ఆపద అయిపోగానే మళ్ళీ యథావిధిగా. అంటే మా ఏరియా మొత్తం కూడా Congress ఏ గెలిచింది, గోదావరి బెల్ట్ అంతా కూడా. ఎందుకు? ప్రజలకు న్యాయం జరుగుతలేదు. వంద ఎకరాల భూసానికి న్యాయం చేసింది తప్ప ఎకరం లేని పేదోళ్ళకు మాత్రము న్యాయం జరగలేదు. అట్లాంటి వాళ్ళందరికీ దృష్టిలో పెట్టుకొని న్యాయం చేసింది Congress. ఆ రోజు ఉద్యోగాలైనా, ఉపాధి అయినా, అదే విధంగా ఈ వంద రోజుల పని అయినా, ఈ రోజు గ్యారంటీ ఆదాయం, ఆ రోజేమో వంద రోజుల ఉపాధి హామీ పథకం, ఈ రోజు ఆరు వేల హామీ ఆదాయ హామీ పథకం.
అదెంత దిగ్విజయంగా ఇప్పటికి నడుస్తుందో ఇది కూడా ఆరు వేల రూపాయలు ఖచ్చితంగా నెల తిరగక ముందే మనకు ఉద్యోగులు కనుక జీతాలు ఎట్లా వస్తాయో ప్రతి రేషన్ కార్డుదారునికి ఆ రకంగా వేస్తారు. రాహుల్ గాంధీ గారు కానీ సోనియమ్మ కానీ ఇచ్చిన మాట ఎప్పుడు కూడా తప్పరు. ఎందుకంటే వాళ్ళు ఒకటే మాట, ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ ప్రజలకు ఇచ్చిన హామీల నుంచి మేము వెనుకడుగు వేయం అని తెలంగాణ విషయంలో రాటుదేలిన నాయకులు అడ్డుపడ్డా కూడా ఆంధ్ర నుంచి చోటుతో పోతే పోనీ, కానీ ఇక్కడ నేను మాట ఇచ్చిన ఆ మాట కట్టుబడి ఉంటాను ఇచ్చారు. కానీ మనమేమి ఇచ్చినాం? ఇవాళ సోనియా గాంధీ గారిని తిడతా ఉన్నారు, రాహుల్ గాంధీ గారిని తిడతా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఉంటే నా పార్టీలోనే ఉండాలి, బయట వీళ్ళకి ఆల్టర్నేట్ ఉండొద్దు. ఇప్పుడు మనం కంపెనీలలో పనిచేస్తాం, ఆయన చెప్పినట్టు వినాలి, లేకుంటే ఎక్కడ ఇక్కడ ఈ చుట్టుపక్కల కూడా ఏం పని దొరకద్దు మనకు, అవన్నీ బంద్ చేస్తారు. రూపాయి ఇచ్చినా ఆటాలు ఇచ్చినా ఈయనే పని చావాలి, బానిసత్వం. ఇలాంటి విధానాలకు వ్యతిరేకంగా దయచేసి మీరందరూ ఆ రోజు పొద్దున్నే ఉదయాన్నే వచ్చి మరి అందరూ ఓటేసి మీ ప్రాంతంలో మీకు పరిచయం ఉన్నటువంటి వాళ్ళతోటి కూడా ఓట్లేయించి గెలిపించండి. మీ ఓటు ఒక అయ్యో ఈ ఒక్క ఓటే కదా మేము వేయకుంటే అని అనుకోకండి. మీరు వేసేటువంటి ఓటు రేవంత్ రెడ్డి గారి గెలుపు ఈ రాష్ట్ర ప్రజల యొక్క గొంతుకకు వేదిక, మరి గొంతును బతికించిన వాళ్ళు అవుతారు, ప్రజాస్వామ్యాన్ని బ్రతికించిన వాళ్ళు అవుతారు. మీరందరూ కూడా ఫస్ట్ ఇక్కడ ఓటేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అక్కడ ఎమ్మెల్యే నేను, మీరు కూడా మళ్ళీ ఎప్పుడైనా రావచ్చు, ప్రకాష్ రెడ్డి గారు అడ్రస్ చెప్తారు. మరి ఈరోజు ఇక్కడ ఇంత పెద్ద సిటీలో చాలా సమస్యలు మీరందరూ కూడా ఎదుర్కొంటా ఉన్నారు. ముఖ్యంగా కోర్టు నుంచి కానీ లేదా వివిధ రకాలుగా మీకు అనుకూలమైనటువంటి స్థలం ఇచ్చినప్పటికీ నగర నడిబొడ్డున ఉండి దౌర్జన్యంగా అక్రమంగా ఎవరైతే మీ యొక్క స్థలాన్ని లాగేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారి యొక్క కుట్రలను, కబ్జా విధానాలను ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అడ్డుకుంటాం. ఈ రాష్ట్రంతోటే, ఈ రాష్ట్ర ప్రభుత్వంతో అనేక సందర్భాలలో కొట్లాడినటువంటి నేత అక్రమంగా ప్రజల యొక్క భూములను మరి కొంతమంది పెట్టుబడిదారులకు ఈ ప్రభుత్వం కట్టబెడుతుంటే దాన్ని అడ్డుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. రేవంత్ రెడ్డి చాలాసార్లు ఇది ప్రజల భూమి, ఇది ప్రభుత్వ భూమి, ప్రైవేటు వ్యక్తులకు ఎట్లా ఇస్తారని కూడా అసెంబ్లీలో బయట పోరాడుతుంటేనే ఇట్లా మా యొక్క దోపిడీని నిలువరిస్తున్నాడు, అడ్డుకుంటున్నాడు అనేటువంటి కక్షతోటే చాలా కేసులు పెట్టడం జరిగింది. ఇది కూడా మీ పక్షాన గెలిపించుకొని మరి ఇక్కడికి తీసుకొచ్చి నా యొక్క బాధ్యత, నేను ములుగు ఎమ్మెల్యేనైనా కూడా ఈ ఉప్పల్ నియోజకవర్గ బాధ్యతలు, ఈ ఎలక్షన్ బాధ్యతలు నేను తీసుకున్నా కాబట్టి ఇక్కడ ఇచ్చేటువంటి ప్రతి హామీకి నా బాధ్యతగా ఈరోజు మీ యొక్క మెజార్టీ మీరు నిరూపించండి. తప్పకుండా డ్రైనేజ్ సమస్య కానీ, ఒక ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్, మీరు ఏదైతే ఫంక్షన్ హాల్ లాగానా లేకుంటే మరి ఒక కమ్యూనిటీ హాల్ లాగానా, మీటింగ్ హాల్, అదేవిధంగా మరి డ్రైనేజ్ సమస్య లేకుండా ఈ ఈ యొక్క ల్యాండ్ ఇష్యూ కూడా మీకు అండదండగా ఉండే విధంగా మేము ఖచ్చితంగా మీకు ధైర్యాన్ని ఇస్తూ మీకు లీగల్గా కూడా అన్ని రకాలుగా మరి కోర్టులో కానీ బయట కానీ సహాయ సహకారాలు చేస్తామని రేవంత్ రెడ్డి మాటగా నేను చెప్తా ఉన్నా. నేను తప్పకుండా నా యొక్క మాట ఆయన కూడా జవదాటడు. అందరిలో మరి వాళ్ళ ఇంటి సోదరిగా మీకు అందరు తెలుసు, ప్రెస్ మీట్లోనే సీతక్క మా సోదరి, వాళ్ళు తొమ్మిది మంది ఎనిమిది మంది ఉంటే నేను నన్ను తొమ్మిదో మనిషిగా వాళ్ళ కుటుంబంలో కలుపుకోవడం జరిగింది. కాబట్టి వారింటి మనిషిగానే నేను మీకు అందరికీ చెప్తా ఉన్నా, తప్పకుండా పనిచేసి పెడతా. మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అమ్మలు, అక్కలు, అన్నలు అందరూ కూడా మరి ఖచ్చితంగా ఇంటింట్లో ప్రచారం చేసి ఈ రాష్ట్రంలో TRS ప్రభుత్వం వచ్చింది, సరే KCR గారు ముఖ్యమంత్రి అయిండు, ఇప్పుడు ఢిల్లీలో ప్రధానమంత్రి ఎవరు ఉండాలి, రాహుల్ గాంధీయా మరి మోడీనా అనుకున్నప్పుడు ఇక్కడ KCR గారు మోడీతోటి కుమ్మక్కయిండు, పైకేమో మేము వేరు వేరు అంటున్నారు, కానీ ఇద్దరు ఒకటే. ఇవాళ ఏ ఒక్క పని కూడా ఐదు సంవత్సరాలలో కేంద్రం నుంచి వచ్చింది లేదు. ఊళ్ళల్లో మరి ఇక్కడ మీకు కూడా డబల్ బెడ్రూమ్లని లేకుంటే భూములని, అదేవిధంగా పెన్షన్స్ రెండు వేలు పెంచుతాను, ఇప్పటి వరకు నాలుగు నెలలు అయిపోయింది, ఇంకా ఇవ్వనటువంటి పరిస్థితి, డబల్ బెడ్రూమ్లు కూడా రాలేదు. ఇవన్నీ చూస్తూనే ఉన్నారు. ఇందిరమ్మ కుటుంబం మాట ఇచ్చిందంటే మాట కట్టుబడి ఉంటుంది. మరి ఆ రోజు గరీబీ హటో అని పేదవాళ్ళకందరికీ పట్టెడన్నం పెట్టే విధంగా గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు. పక్కా ఇండ్లు కట్టేయడం జరిగింది. దేశం కోసం పోరాటం చేసింది కూడా Congress పార్టీనే ఆ రోజు. ఈరోజు తెలంగాణ ఇచ్చింది కూడా Congress పార్టీనే. పల్లెలలో పని దొరికినటువంటి వాళ్లకు వంద రోజుల పని, ప్రతి సంవత్సరం వంద రోజుల కూలి కల్పించినటువంటి ఘనత ఆ చట్టం తెచ్చింది కూడా సోనియమ్మనే. ఈరోజు ప్రతి పేద వాళ్లకు ఆరు వేల రూపాయలు నెల నెలకు ఆరు వేలు, సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలు మన యొక్క అకౌంట్లో వేస్తానని మరి రాహుల్ గాంధీ గారు మన వర మన హైదరాబాద్కు వచ్చిన సందర్భంగా మొన్ననే ఒప్పుకోవడం జరిగింది. వారు మాట ఇచ్చారంటే ఖచ్చితంగా మాటకు కట్టుబడి ఉంటాడు. ఎందుకంటే అందరి బాధలు తెలిసిన వ్యక్తి, ఆయనకు పదవి పెద్ద గొప్ప కాదు, అన్ని చిన్నతనం నుంచి చూసినటువంటి వ్యక్తే కాబట్టి పదవి వ్యామోహంతో ఇంకోటే కాదు. కానీ రాజీవ్ గాంధీ గారు చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబంలో ఇప్పటి వరకు ప్రధానమంత్రి పదవి తీసుకోలేదు. అవకాశం వచ్చింది, కష్టపడ్డారు. సోనియమ్మ కష్టపడ్డది, రాహుల్ గాంధీ గారు కష్టపడ్డారు, Congress నాయకులు కష్టపడ్డారు, ప్రజలు అవకాశం ఇచ్చారు Congress పార్టీకి. కానీ మన్మోహన్ సింగ్ను పది సంవత్సరాలు పెట్టడం జరిగింది. గతంలో మన తెలంగాణ వాస్తవ్యులు పివి నరసింహారావు గారికి అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ వారు మాత్రం పదవి తీసుకోలేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు తెలంగాణ త్యాగాల ఫలితంగా వచ్చిన తెలంగాణ మీద వెనువెంటనే కుటుంబాలు కుటుంబాలు పదవులు తీసుకున్నారు. కానీ అక్కడ సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ మరి కష్టపడి పద అధికారంలోకి తెచ్చారు, కానీ ఎప్పుడు తీసుకోలేదు. కానీ ఇప్పుడు మేమందరం కూడా కార్యకర్తలం నాయకులం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇందిరమ్మ కుటుంబం నుంచి మీరు చాలా ఎదిగినరు, ఇప్పటికి మూడు సార్లు ఎంపీగా గెలిచిండ్రు, దేశమంతా తిరుగుతున్నారు. కాబట్టి మీరు ప్రధానిగా ఉంటే దేశ ప్రజల సమస్యలు మీకు తెలుస్తాయి. మీరు డైరెక్ట్గా నిర్ణయం తీసుకునేటువంటి అధికారం మీ చేతిలో ఉంటే పేద ప్రజలకు, మధ్యతరగతి రైతులకు, అదేవిధంగా చిన్న చితక వ్యాపారులకు కూడా న్యాయం జరుగుతుంది, ఉద్యోగులకు కూడా న్యాయం జరుగుతుంది అంటే వారు ముందుకు రావడం జరిగింది. తల్లులారా, మీరందరూ ఆలోచించండి. ఇవాళ ఖచ్చితంగా మన గురించి ఆలోచించేటువంటి ప్రభుత్వం Congress ప్రభుత్వం. మీరందరూ చేతి గుర్తు. ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా ప్రశ్నించే గొంతు ప్రజల పక్షాన. ఇప్పుడు ఇక్కడ అంతా బాగుంది, అన్నీ బయట చూస్తే అపార్ట్మెంట్స్ అందరూ బాగున్నారు అనిపిస్తుంది. కానీ అన్నీ బాగున్నా ఇక్కడ కొన్ని అన్యాయాలు కూడా జరిగినాయి. మీకు ఈ అన్యాయాలను మాట్లాడేటువంటి శక్తి మనకెవరికి లేనప్పుడు మన గురించి మాట్లాడేటువంటి ప్రతిపక్షం అనేది కూడా గట్టిగా ఉండాలి. కనీసం ప్రభుత్వం ఒకవైపు ఉన్నది, ప్రజల సమస్యలు వాళ్ళు బహిరంగంగా వాళ్ళది వాళ్ళు మాట్లాడుకోరు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని రకరకాల కబ్జాలు వస్తూ ఉంటారు, రకరకాల వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళని అడిగేటోళ్ళు కూడా ఉండాలంటే రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి ఇవాళ గల్లీ నుంచి ఢిల్లీ వరకు మరి యొక్క మన యొక్క బాణి వాణి సమస్యలు వినిపించగలుగుతాడు. రేపు దేశంలో హైదరాబాద్ను రెండో రాజధానిగా చేయాలన్నటువంటి ఒక నినాదంతో ఆయన ఇప్పటికే ప్రచారంలో ఉన్నాడు. ఖచ్చితంగా మీకు అండదండగా మేమందరం ఉంటామని తెలియజేస్తూ, మరి మీరు చెప్పినటువంటి సమస్యలు నా యొక్క బాధ్యత, నేనే మళ్ళా ఇక్కడ గెలిపించి గెలుచుకున్న తర్వాత తీసుకొచ్చి మీ డ్రైనేజ్ సమస్య కానీ, ఈ ల్యాండ్ ఇష్యూ కానీ, అదేవిధంగా మరి ఇక్కడ మీరు ఏదైతే భవనం కావాలనుకుంటున్నారో ఫండ్స్ ఉంటాయి మనకు, ఎంపీ గారికి ఫండ్స్ ఉంటాయి, లేదా ఆయనకు చాలామంది పరిచయస్తులు కూడా, కాబట్టి అట్లాంటి ఫండ్స్ ద్వారా కూడా మనం కట్ ఏర్పాటు చేసుకోవచ్చు. తప్పకుండా అవి ఏర్పాటు చేయించి మరి పేదవాళ్ళందరికీ కూడా ఇండ్లు కానీ, తర్వాత పెన్షన్స్ కానీ, ఇప్పుడు నెల నెలకు ఆరు వేల రూపాయలు బిలో పావర్టీ పేదరికంలో ఉండేటువంటి వాళ్ళందరికీ రాహుల్ గాంధీ గారు ఇస్తారని హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం మీకు తప్పకుండా అందుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరెన్ని మాయ మాటలు చెప్పినా ఇక్కడ KCR గారు ముఖ్యమంత్రి అయిపోయిండు, అక్కడ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలంటే ఇక్కడ రేవంత్ రెడ్డి లాంటి ఒక వ్యక్తి మనకి రాష్ట్రంలో కూడా అవసరము. అదేవిధంగా సమస్యల మీద మాట్లాడే వ్యక్తి కాబట్టి రేవంత్ రెడ్డి చేతి గుర్తుకు పదకొండో తారీఖు నాడు ఉదయాన్నే మీరు అందరూ వచ్చి ఓటేసి పది మందితోటి ఓటేసే విధంగా మీరందరూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. మీరందరూ కూడా కష్టపడాలని మరొకసారి కోరుకుంటా ఉన్నాను.
మన కాలనీకి మన ములుగు ఎమ్మెల్యే అయిన మన seethakka గారు రావడం మనకు ఎంతో గర్వకారణంగా ఉంది. మన అక్క వచ్చినందుకు మనం అందరము.